మనం ఏది ఇష్టపడతామో అది మనకు ప్రకృతి ఇస్తుందని నేను చాలా నమ్ముతానండి. నాకు నాటుకాయ విత్తనం కావాలి అన్నాను, నాకు ఎక్కడ దొరకలేదు. కానీ ఆటోమేటిక్గా మన గార్డెన్లో ఈ చెట్లు మలిసినాయండి. అదిగోండి, టేస్ట్ చేసి చెప్తాను. వావ్, సూపర్ అండి. ఇదైతే అంతకు మించి ఉంది. ఈ కాయ కంటే మించి టేస్ట్ ఉందండి. ఆ కాయ పొడవకాయ చాలా టేస్ట్ అని చెప్పాను కదా నేను, అంతకు మించి ఈ టేస్ట్ ఉందండి. ఓ చాలా చాలా బాగుంది. అదేమో ఆరెంజ్ కలర్లో ఉంది, ఇది ఎల్లో కలర్లో ఉందండి. లోపల చూడేసారా? హలో అండి, నేను Noorjahan. బొప్పాయి కాయలు కంటిన్యూగా హార్వెస్ట్ చేస్తూనే ఉన్నాము. ఎంతంత పెద్ద సైజు అద్దుకోండి. కలర్ కూడా చూసారా ఎంత మంచి కలర్ వస్తుంది. సైజు చూసారా ఎంత పెద్ద సైజు. అయితే అది ఒక 3-4 డేస్ అలా పెట్టేస్తే పండిపోద్ది. పండిన కాయలన్నీ హార్వెస్ట్ చేసిన తర్వాత మీకు వివరంగా ఈ మొక్కల గురించి చెప్తానండి. కొంచెం అలా కలర్ వస్తే చాలు. ఆ కలర్ వచ్చిన తర్వాత మనం కోసుకుంటే వెనకాయలన్నీ పండుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా అటుపక్క చెట్టు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. చూపించిన తర్వాత మీకు మేల్ ఫ్లవర్ వస్తున్నాయండి, ఫీమేల్ రావట్లేదు, ఫీమేల్ వస్తున్నాయండి, మేల్ రావట్లేదు అని చాలా చెప్తున్నారు. వాటి గురించి ఈరోజు వివరంగా నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ చూసారా, కింద కాయలు పండిని ఫస్ట్ కాపండి. అవి పండిన కాయలు రౌండ్ కాయ. టేస్ట్ చేసి చెప్తాను ఈ టేస్ట్ ఎలా ఉందో. తర్వాత పై దాకా చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో చూసారా. ఈ మొక్కకి ఓన్లీ ఫీమేల్ ఫ్లవర్సే ఉన్నాయి, మేల్ ఫ్లవర్స్ లేవు. 3 కాయలు పండినాయి. రౌండ్ కాయ అండి ఇది. షేప్ అయితే వెరైటీగా ఉంది. నేను పైకెక్కి వీడియో తీస్తున్నాను. ఈరోజు అన్ని ఫ్రూట్స్ హార్వెస్ట్ చేద్దామండి. సపోటా ఉంది, తర్వాత మునక్కాయలు ఉన్నాయి, రేగ్గాయలు, తోటకూర, ఇంకా కొన్ని రకాలు చూసి హార్వెస్ట్ చేసిన తర్వాత నేను ఈ బొప్పాయి గురించి వివరంగా చెప్తానండి. వావ్, చాలా పెద్ద కాయ అది.
उधर का भी तोड़ सकते, वो भी पक गया। ओके, इस तरफ का दो भी है। ओके, उधर और एक है, वो बाद में तोड़ेंगे। ఈ హైట్ బొప్పాయి హైట్ ఉంటుంది కాబట్టి కొంచెం కోసుకోవటం ఇబ్బంది అండి. అయితే ఇది చాలా చిన్న హైట్, అంటే 5 ఫీట్ నుంచే కాయలు స్టార్ట్ అయినాయి. ఇదిగోండి, ఇవన్నీ మునక్కాయలే చెట్టుకంతా. సపోటాలన్నీ కోసేయొచ్చండి, సగం కాయ కోసేసేయచ్చు. అవన్నీ కోసేయాలి. ఇప్పుడు ఎంత హైట్లో ఉన్నాయి చూసారు కదా. కొన్ని రేగు పళ్ళు ఉన్నాయి, అవి కూడా కోస్తాను. పూత చక్కగా ఇక్కడి నుంచే కోసేసుకోవచ్చు. అక్కడ బత్తాయిలు కూడా ఉన్నాయి చూడండి, అక్కడ 4 కాయలు ఉన్నాయి. ఆ 4 కాయలు కూడా కోసేయాలి. ఈ మునక్కాయలన్నీ కోసేయాలండి, అన్నీ లావైపోయినాయి. మునక్కాయలు గుత్తులు గుత్తులు ఆ పైనంతా. ఇది టబ్బులో ఉన్న మొక్క అండి. ఆ టబ్బులో ఉన్న మొక్కకు కూడా కాయలు వచ్చినాయి. ఇది 4 మంత్స్ ఈ మొక్క నాటి నేను ఆ బొప్పాయి చెట్టు పక్కనే ఒక మొక్క నాటాను. 4 మంత్స్కి ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి. మడిలో నాటాను, అది అలా వెళ్తుంది చూసారా. అక్కడ పైన ఎన్ని కాయలు ఉన్నాయో ఒకే కొమ్మ వెళ్ళింది పైకి. అది బ్లాక్ టబ్బు, చిన్న టబ్బులో ఉన్నాయి అన్నమాట. ఓ రోడ్డు మీదకి వెళ్ళిపోయినాయి, రోడ్డు మీదకి వెళ్ళిపోయి కాస్తున్నాయి. కొమ్మలు ఇట్లా బయటికి వెళ్ళిపోతాయి అనే ఉద్దేశంతో ఎండ బాగా తగిలిద్దని నేనే ఒక సైడ్కి నాటానండి చెట్టుని. ఎండ ఎంత మనం ఇవ్వగలిగితే అంత బాగా కాపు నిలబడిద్ది, కాయలు కాస్తాయి. అందుకే నేను బయటకు వేసేసాను చూడండి. అలా చెట్టే బయటికి వెళ్ళిపోయింది. ఒక కొమ్మ ఆ పైకి పంపిస్తున్నాను. ఆ కొమ్మ చూసారా, ఆ పైకి పంపించేసాను, ఆ పైన కోసుకునేటట్టుగా.
ఇక్కడ రెడ్ చిక్కుడు సీడ్స్ కొంచేసాను, అవి అయివ్వండి. ఈసారి రెడ్ చిక్కుడు అంతా చెట్టు పాడైపోయిందండి. కొన్ని కాయలే కాసింది. ఆ పైకి పంపించాను, ఆ పైన ఉన్నాయి. 6 కాయలు కోసామండి ఈ చెట్టుకి. ఎక్కడ కాయలు అక్కడే పెట్టేసాము. అయివ్వండి ఈ చెట్టు మునక్కాయలు ఇక్కడ. నెక్స్ట్ జాంకాయలు చూసారా, చాలా సైజు, పెద్ద సైజు వస్తుందండి, చాలా పెద్ద సైజు వస్తుంది. అందుకే నేను అలా పెట్టాను, కవర్స్ కట్టేసాను. పండిన తర్వాత చూపిస్తాను. అక్కడ పైన చూపించాను కదా బత్తాకాయలు, అక్కడ ఉన్నాయి బత్తాకాయలు, అవి కోద్దాం. అవి అందవు ఇప్పుడు ప్రస్తుతానికి. ఇవ్వండి ఈ చెట్టు మునక్కాయలు. దానిమ్మకాయలు ఉన్నాయి. ఒకసారి గార్డెన్ అంతా చూపిస్తాను. ఈరోజు చాలా మునక్కాయలు వస్తాయండి. ఈ చెట్టుకు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. రేగికాయలు ఇంకా ఉన్నాయి. ఇవన్నీ కొయ్యాలి చెట్టుకి. బాగా పండిన తర్వాత కోస్తున్నానండి. ఇవ్వండి ఆ లోపలకు ఉన్నాయి. అరటిగెల పెరుగుతున్నాయి కాయలు. ఇది పొట్టికాయలాగుందండి, చిన్న చిన్న కాయలు, పొట్టికాయలు. అంజీరైతే చాలా కాయలు కోసేసానండి నిన్న మొన్న. పండిన కాయలన్నీ వెంటనే కోయాల్సి వస్తుంది, ఒక్కరోజు కూడా ఉంచటానికి లేదు అంజీరు, వెంటనే కోసేసేయాలి.
మా కంపోస్ట్ తయారవుతుంది. ఇంకా కొన్ని రోజులు రెడీ అయిపోద్ది. ఇక్కడ సొరకాయ చూసారా, అదిగోండి చిన్నగా ఉంది. ఈ సొరకాయ కూడా కోసేసేయచ్చు. ఇక్కడ మునక్కాయలు చూసారా, అన్నీ కోసి చూపిస్తానండి. మామిడి పూత స్టార్ట్ అయింది బాగానే. ఇక్కడ ఒక కాయ పండిన తర్వాత చెప్తానండి ఇదేమి కాయో. స్వీట్ లెమన్ చూసారా, పూత ఎంత పూత వస్తుందో, అంతా పూతేనండి. చెన్నంగి ఆకంతా కోసేసాను, సీడ్స్ కోసం ఉంచాను చూడండి. ఇవి ఈ సీడ్స్ కోసం ఉంచాను. అవి ఎండిన తర్వాత మనం ఈ హెడ్స్ కట్ చేసేస్తే మళ్ళీ కొత్త ఆకు వచ్చి కొత్త చిగుర్లు వచ్చి చక్కగా ఎక్కువ ఆకు వస్తుంది అనమాట. సపోటా సైజు చూసారా ఎంతంత పెద్ద సైజు. ఈసారి కొంచెం తక్కువ వచ్చిందండి, కానీ సైజు మాత్రం చాలా పెద్ద సైజు వచ్చింది. అంత పెద్ద సైజు వచ్చింది అనుకోండి కొంచెం తక్కువ అనిపిస్తుంది అనమాట కాపు. అంటే ఒక 100 కాయలు తక్కువ అవుతాయి పెద్ద సైజు కాబట్టి. ఇదిగోండి ఇలా మట్టిలో గుచ్చాలి. ఇది చూసారా ఎంత సైజు, ఇంతంత పెద్ద కాయలు రావటం వలన కొంచెం ఈసారి కాపు తగ్గిందండి. ఇవన్నీ కోసేసేయాలి. అన్నీ కోసి కిందకి తీసుకెళ్ళి చూపిస్తానండి. ఎప్పుడు ఏమేమి కోసాను అనేది చెప్తాను, ఇప్పుడు ఎన్నెన్ని కోసాను అనేది చెప్తానండి. చూడండి, 100 మునక్కాయలు, బొప్పాయి 7, 7, 8, అక్కడ ఒకటి ఉంది, 8 కాయలు బొప్పాయి కాయలు. ఎంతంత పెద్ద సైజు అండి. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను మీకు. ఈ రౌండ్ కాయ కట్ తినలేదు కదా ఫస్ట్ కాపు, అది కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఇప్పుడు. తర్వాత ఒక సొరకాయ, ఒక పంపర పనస, తర్వాత రేగికాయలండి, అవి రేగిపళ్ళు. ఒకే బత్తాకాయ కోసాను, ఇంకా 4 కాయలు ఉన్నాయి కానీ అవి అలా వదిలేసాను, ఇంకొక వారం రోజులు అయిన తర్వాత కోద్దామని. తర్వాత తమలపాకు, ఎర్ర తోటకూర, గ్రీన్ తోటకూర, చుక్కకూర, ఈ 3 రకాలండి అవి. సపోటా మొత్తం 50 కాయలు. ఎంత పెద్ద సైజు వచ్చినాయో, ఇంకా పండలేదండి. ఇంకా చాలా వరకు పండినాయేమో అనుకున్నాను, చాలా పెద్ద సైజు ఉన్నాయి కానీ పండలేదు, అవి వదిలేసాను. ప్రస్తుతానికి ఒక 50 కాయలేనండి ఇవి. అదిగోండి సైజు చూసారు ఎంతంత పెద్ద సైజు, 2 కాయలు తింటే చాలన్నమాట. అలా అంత పెద్ద సైజు వస్తున్నాయి. బొప్పాయి ఇది పండిందండి, బాగా పండిపోయింది, మెత్తగా ఉందన్నమాట. ఈ కాయ రౌండ్ కాయల్లో నుంచి తీసిన కాయ ఇది. ఈ కాయ కట్ చేసి మీకు చూపిస్తాను ఇప్పుడు. మెత్తబడిపోయిందండి కాయ. ఆ 2 కాయలు కూడా బాగా పండినాయి. అయ్యోండి ఆ 2 పండినాయి. ఈ 3 మాత్రం కొంచెం ఒక 2-3 డేస్ ఉంచాలి. పేపర్ కట్టి, నేను చెప్తాను కదా, పేపర్ చుట్టి పెడితే తొందరగా పండిపోతాయండి. సపోటా కూడా అంతే, పేపర్ చుట్టాలి. ఇది సీడ్స్ ఉన్నాయా లేదా అనేది చూద్దాం. వావ్, ఇది కూడా నాటుకాయనండి. సీడ్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి. నాకు నాటు విత్తనమే దొరుకుతున్నాయి, గ్రేట్ కదా. అయిగోండి ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. విత్తనాలు చాలా ఉన్నాయి. నేను ఆ విత్తనాలన్నీ, పొడవు కాయ విత్తనాలన్నీ తీసి పెట్టానండి. ఇప్పుడు ఈ రౌండ్ కాయ అనమాట. పొడవు రెండు మనకి వచ్చేసినాయి. మనం ఏది ఇష్టపడతామో అది మనకు ప్రకృతి ఇస్తుందని నేను చాలా నమ్ముతానండి. నాకు నాటుకాయ విత్తనం కావాలి అన్నాను, నాకు ఎక్కడ దొరకలేదు. కానీ ఆటోమేటిక్గా మన గార్డెన్లో ఈ చెట్లు మలిసినాయండి. అదిగోండి టేస్ట్ చేసి చెప్తాను. వావ్, సూపర్ అండి. ఇదైతే అంతకు మించి ఉంది. ఈ కాయ కంటే మించి టేస్ట్ ఉందండి. ఆ కాయ పొడవకాయ చాలా టేస్ట్ అని చెప్పాను కదా నేను, అంతకు మించి ఈ టేస్ట్ ఉందండి. ఓ చాలా చాలా బాగుంది. అదేమో ఆరెంజ్ కలర్లో ఉంది, ఇది ఎల్లో కలర్లో ఉందండి. లోపల చూడేసారా, ఇది ఎల్లో కలర్లో వచ్చింది, ఇదేమో లోపల ఆరెంజ్ కలర్లో ఉంటుంది. టేస్ట్ మాత్రం దానికి మించి ఉంది. సూపర్ అండి. ఈ నాటు విత్తనాలను మాత్రం నేను చాలా జాగ్రత్తగా సేవ్ చేస్తాను. తింటంటే అలా తినాలనిపిస్తుందండి. చూసారా, మీ ముందే తినేస్తున్నాను మొత్తం.
ఇది ఒక టేస్ట్ అండి, అదొక టేస్ట్ అయితే ఇదొక టేస్ట్గా ఉంది. నేను ఎంత ఈజీగా మొక్కలు పెంచుతున్నాను, ఎంత హార్వెస్ట్ చేస్తున్నాను అనేది మీరందరూ చూస్తూనే ఉన్నారు. మీరందరూ కూడా ఈజీగా ఇంత చక్కగా హ్యాపీగా పెంచుకోండి. ఓకేనా? Thank you.